Praise the Lord. ఈ సమయం మీద 126వ కీర్తనలో, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కళ కనిన వారమై ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను. దేవుని స్తోత్రం. ఇప్పుడు బాధపడుతున్నటువంటి, దిగులు పడుతున్నటువంటి, దుఃఖముతో, విచారముతో ఉన్నటువంటి నా సహోదరి, నా సహోదరుడా, యేసయ్య చెప్పుచున్న మాట ఏంటంటే, మనము తిరిగి వచ్చిన వారిని యెహోవా, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు, దేవుడు నిన్ను విడిపించినప్పుడు, ఆమేన్. అప్పు బాధలోంచి దేవుడు నిన్ను విడిపించినప్పుడు, సమస్యలోంచి విడిపించినప్పుడు, అసమాధానంగా ఉన్నప్పుడు సమాధానపరిచినప్పుడు, రోగములో ఉన్నప్పుడు విడిపించినప్పుడు, దేవుని స్తోత్రం. నువ్వు సంతోషం దేవుడు నీకు ఇచ్చినప్పుడు, దేవుని స్తోత్రం. ఎప్పుడు బాధపడతాం దేవునికి ఇష్టం లేదండి. ఒక దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డ ఎప్పుడు బాధపడతాం ఆయనకి ఇష్టం లేదు. ఒక రోజు వస్తుంది, ఆయన ఖచ్చితంగా నీ శ్రమను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని స్తోత్రం. నీ బాధ, నీ చింత అంతా దేవుడు ఒక రోజు వస్తుంది, దేవుడు విడిపిస్తాడు. అప్పుడు దేవుడు మీ నోటిలో నవ్వుంచుతాడు. ఆమేన్. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అప్పుడు మీ నాలుక ఆనందగానము చేస్తాడంట. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడు వారిని విడిపించినప్పుడు దేవుడు వారి నోటి నిండా దేవుడు నవ్వుంచాడంట. వారి నాలుక ఆనందగానముతో ఆనందగానము చేసినాయి అంట. అలాగే ఈ సమయం అందు ఈ వాక్యం వింటున్నటువంటి నా సహోదరి, నా సహోదరుడా, దేవుడు ఈ వాక్యం వింటున్నప్పుడు ఇప్పుడే ఇప్పుడే దేవుడు మీ నోటిలో నవ్వు ఉంచునుగాక, మీ నాలుక ఆనందగానము చేయునుగాక, మీ హృదయము ప్రశస్త ధ్వని చేయునుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. దేవుడు మాకు గృహం ఇచ్చినప్పుడు అన్యజనులు అలాగే చెప్పారండి. ఒక ఇటుకరాయి కూడా కట్టేటువంటి స్తోమత మాకు లేదు. గృహప్రవేశం చేసినప్పుడు అన్య జనాంగం చెప్పిన మాట ఏంటంటే, నీ దేవుడే నీకు సహాయం చేశాడు అని, నీ దేవుడే నీకున్న చింతలోంచి విడిపించాడని, నీ దేవుడే నీకున్న అప్పుల్లోంచి విడిపించాడని అన్యజనులు నీ ఎడల సాక్ష్యం చెప్పే రోజు వచ్చింది, వస్తుంది, వచ్చింది. నమ్ము నా సహోదరి, నా సహోదరుడా, మీ నాలుక ఇప్పుడే దేవుడు ఆనందగానము చేయునుగాక. ఆమేన్, ఆమేన్.